పాపం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఉప ముఖ్యమంత్రి గారు ఎందుకో వాళ్ళు పాపం ఉరికి మేము చేస్తాం, మేము చేస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అడిగారు ప్రజల్ని. సరే, ప్రజలు కూడా ఇచ్చారు అవకాశం. మరి దాదాపుగా 20 రోజులైన దాటినా కూడా ఇచ్చేది అవకాశం. అసలు చేయాల్సిన పని మొదలు పెట్టకుండా మరి ఏదో అప్పులైనాయి, అప్పులున్నాయి, అప్పులున్నాయి
దాదాపుగా
అని చెప్పి ప్రతిరోజు అదే పాట పాడుతాం.
20 రోజులైన దాటినా అసలు చేయాల్సిన పని మొదలు పెట్టకుండా
ప్రజలేమో పథకాల గురించి ఎదురు చూస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల
ఏదో అప్పులైనాయి, అప్పులున్నాయి, అప్పులున్నాయి అని చెప్పి ప్రతిరోజు అదే పాట పాడుతూ ఉన్నారు.
హామీల వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన ఆశల గురించి, పథకాలు ఎప్పుడు వస్తాయని ప్రజలు ఎదురు చూస్తుంటే మేమేందో పత్రాలు ఇస్తామని ఒకవైపు,
ప్రజలేమో పథకాల కొరకు ఎదురు చూస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల హామీల వాళ్ళ మేనిఫెస్టోలో
అప్పులున్నాయి అప్పులున్నాయని ఇంకోవైపు ప్రతిరోజు ఏదో పాడిందే వాడుతూ కాలం గడుపుతామని అనుకుంటున్నారు.
పెట్టిన ఆశ.
అసెంబ్లీలో చర్చ పెట్టిండ్రు, ఆర్థిక పరిస్థితి పైన చర్చ పెట్టిండ్రు, విద్యుత్ పరిస్థితి పైన చర్చ పెట్టిండ్రు, శ్వేత పత్రాలు ఇచ్చిండ్రు. దాని మీద గత ప్రభుత్వంగా, ప్రస్తుత ప్రతిపక్షంగా
స్టార్ట్ అయింది.
మేము చెప్పాల్సిన మేము చెప్పినాం, మేము అడగాల్సిన మేము అడిగినాం.
ఓకే,
ప్రజలన్నీ చూసిండ్రు. తెలంగాణ ప్రజలు, ఇంకా ఇతర రాష్ట్రాల ప్రజలు, తెలుగు ప్రజలందరూ కూడా చూసిండ్రు, విన్నారు.
తక్కువ వస్తుందా?
మళ్ళీ అదే పాట పాడుతున్నారు. ఇవాళ కూడా Deputy CM గారు విద్యుత్ శాఖ మంత్రిగా కూడా వారే ఉన్నారు. మరి మళ్ళీ ఏదో ప్రాజెక్టు సందర్శన పోయినా అని చెప్పి మళ్ళీ అదే వాడుతున్నారు. స్పష్టంగా చెప్పినాం, అప్పులకు సంబంధించి, ఆస్తులకు సంబంధించి, ఆదాయాలకు సంబంధించి ప్రజల ముందు తేట తెల్లంగా ఉంచినాం. అప్పుల గురించి వెళ్ళి మాట్లాడితే ఆశ్చర్యంగా ఉంది. అసలు వీళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా వీరు గత 5 సంవత్సరాల శాసనసభలో 10 సంవత్సరాలు ఉన్నారు. వీరు చంద్రబాబు గారి తర్వాత 5 ఏళ్ళు ఉన్నారు, కానీ 10 సంవత్సరాలు ఉన్నారు. ప్రతి సంవత్సరం ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం లెక్క వాళ్ళ ముందే పెట్టినాం, టేబుల్ మీద ఉంచినాం. గత ప్రభుత్వంలో కూడా వీరు చర్చ చేశారు, అప్పులేంది, విద్యుత్ పరిస్థితి ఏంది అని.
ఆనాడు ఎప్పుడు కూడా విద్యుత్ కొరతల గురించి, కోతల గురించి మాట్లాడలేదు అసెంబ్లీలో. అయినా గతంలో వేయలేదు అని చెప్పేదో చెప్పాలని ప్రయత్నం చేసిండ్రు, బొక్కబోర్ల పడ్డరు. మొన్న ఏప్రిల్ నుంచి నవంబర్కి మాత్రమే మీరు 19.5 గంటలే ఇచ్చిండ్రు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేయబోయారు. మేము ప్రతిదీ కూడా అక్షరం అక్షరం తేట తెల్లంగా ప్రజలకు చెప్పినాం. మధ్యలో కొద్ది రోజులు ఇబ్బంది అయితే ఇబ్బంది అయిన విషయాన్ని కూడా శాసనసభలోనే చెప్పినాం, దాని కారణాలు చెప్పినాం, స్పష్టంగా చెప్పినాం. పాపం దాంట్లోనే కొంతమంది మంత్రులకి ఏమో యావరేజ్ అంటే తెలియక, రోజుకి ఎన్ని గంటలు ఉంటాయో తెలియక ఆగమాగంగా మాట్లాడినరు. అన్ని చూసారు ప్రజలు. అసలు ఇవాళ భారతదేశంలో అప్పు లేని రాష్ట్రం లేదు. భారతదేశంలో అప్పు లేని రాష్ట్రం లేదు. కేంద్ర ప్రభుత్వం అప్పుడు అందరికీ తెలుసు. విద్యుత్ సంస్థలు కూడా అప్పు లేని విద్యుత్ సంస్థలు లేవు, లాభాలు ఉన్న విద్యుత్ సంస్థలు లేవు భారతదేశం మొత్తంలో. రాజస్థాన్, వీళ్ళు నిన్న మొన్నదాకా వెళ్ళిన రాజస్థాన్లో 89,000 కోట్ల నష్టాలు ఉన్నాయి విద్యుత్ సంస్థలకి. అప్పు 53,000 కోట్ల అప్పు ఉంది. మీరు వెళ్ళిన రాజస్థాన్లో, నిన్నటి వరకు ఉన్న రాజస్థాన్లో 53,000 కోట్ల అప్పు, 89,000 కోట్ల నష్టాల్లో ఉంది రాజస్థాన్ విద్యుత్ సంస్థ. ఇంత చేస్తే కూడా ఏమన్నా విద్యుత్ రైతులకు ఇచ్చిందా అంటే అది లేదు. రైతులకు 6-7 గంటలకు మించి ఇస్తున్న వాళ్ళు లేరు. అప్పు చేసిమా, అడుకొచ్చిమా, ఇంకోటి చేసిమా, ఇక్కడ రైతులకు కడుపు నిండా ఇచ్చినాం మేము. ఏ నిమిషం కావాలంటే ఆ నిమిషం అందుబాటులో పెట్టిన విద్యుత్ అన్ని రంగాల వినియోగదారులకి, రైతులతో సహా. అంటే కూడా అబద్ధాలు మాట్లాడినరు, ప్రజల ముందర నవల పాలైనరు. దేనికి ఇదంతా? చేతగాక, ప్రభుత్వాన్ని నడపడం రాక, అడ్డగోలుగా అవమాలిన హామీలు ఇచ్చి ప్రజల ముందు దోషులుగా నిలబడతామనే భయంతో తప్పించుకోవడానికి అబద్ధాలు పదే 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 మాట్లాడుతున్నారు. భట్టి గారు, మీ దగ్గర ఉన్నాయి కదా ఇప్పుడు అధికారులు కూడా, తెప్పించుకోండి. నేను చెప్పిన లెక్కలు అబద్ధం అయితే మీరు వెళ్ళిన రాజస్థాన్, మీరు వెళ్ళిన ఛత్తీస్గఢ్, ఇవాళ మీరు వెళ్తున్న కర్ణాటక, మధ్యలో మీరు వచ్చిపోయిన మహారాష్ట్ర, ఆ తర్వాత మధ్యప్రదేశ్, ఇన్ని రాష్ట్రాలు కూడా అప్పులు ఉన్నాయి, నష్టాల్లో ఉన్నాయి. కానీ మధ్యప్రదేశ్ అప్పు నష్టం 56,000 కోట్లు, ఉత్తరప్రదేశ్లో 70,000 కోట్లు, ఏపీలో 25,000 కోట్లు, మహారాష్ట్రలో 25,000 కోట్లు. అప్పులు కూడా అదే పరిస్థితులు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ అప్పు 81,000 కోట్లు, మధ్యప్రదేశ్ అప్పు 50,000 కోట్లు, రాజస్థాన్ అప్పు 53,000 కోట్లు, తమిళనాడు 145 లక్షల కోట్లు. ఇన్ని ఉన్నాయి. అయినా మళ్ళీ ఏదో పదే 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 అబద్ధాలు చెప్పి తప్పించుకుందాం ప్రజల నుంచి. ఏంది ఇదంతా? 24 గంటల విద్యుత్తును ప్రజలకు ఇవ్వలేక, ఇవ్వటం రాక, మేనేజ్మెంట్ తెలియక తప్పించుకునే ప్రయత్నం. కానీ తప్పించుకోలేరు ప్రజల నుంచి.